భట్టిప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో వైసీపీ నాయకులు మరియు టీడీపీ నాయకులు పరస్పరం నిందారోపణలు చేసుకుంటూ 3వ తారీఖున రతన్ సెంటర్లో ఒక బహిరంగ చర్చా వేదిక ఏర్పాటు చేసుకుంటామని చెప్పి పర్మిషన్ పెట్టారు. దానికి సంబంధించి భట్టిప్రోలులో 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువలన మరియు శాంతి భద్రతలకు భంగం కలిగే అవకాశం ఉందని వారిద్దరికి కూడా అనుమతి నిరాకరించాము. ఈ సందర్భంగా ఇద్దరు నాయకులకు కూడా ఆ రోజు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువలన ఇంట్లో నుంచి రతన్ సెంటర్కి రావద్దు అని సూచించడం జరిగింది. దానికి తగిన విధంగా బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకున్నాం. భట్టిప్రోలులో సాయంత్రం 4 గంటల సమయంలో టీడీపీ నాయకులు వాళ్ళ పార్టీ ఆఫీసు పోతానికి ట్రై చేశారు. బందోబస్తులో ఉన్న ఎస్ఐ గారు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి సాయంత్రం 6 వరకు ఆ ప్లేస్కి వద్దు అని సూచించడం జరిగింది. ఈ సందర్భంలో ఆ టీడీ నాయకుడి యొక్క సెల్ ఫోన్ కింద పడింది. కింద పడితే వాళ్ళ కార్యకర్త తీసుకుంటానికి ముందుకు వంగాడు. ఆ మధ్యలో ఎస్ఐ గారు ఉన్నారు. ఫోన్ తీసుకున్నారు, ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. అయితే ఒక పత్రికలో ఎస్ఐ గారు సొక్కా పట్టుకున్నట్టు బరి తెగించారు అని వక్రీకరించి వార్త రాయడం జరిగింది. కొన్ని పత్రికలు వివరణ తీసుకున్నారు, వివరణ రాశారు. వివరణ తీసుకోకుండా అవాస్తవాలు ఆ పత్రికలో ప్రకటించారు. ఏదైనా సరే వార్త రాసేటప్పుడు వివరణ తీసుకొని రాస్తే ఆ వివరణలో నిజం తెలుస్తుంది కాబట్టి అది ప్రాపర్గా ఉంటుంది. వారి మీద మేము వివరణ తీసుకుంటాము. ఎందుకు రాయాల్సి వస్తుందో, సరైన వివరణ లేకపోతే చట్ట ప్రకారం కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.